వైజాగ్ అనేది చాలా బ్యూటిఫుల్ ప్లేస్.
Mm.
చాలా మంది అక్కడ నుంచి రావాలి అంటే ఇష్టపడరు.
Mm.
ఈవెన్ ఒకసారి వైజాగ్ వెళ్ళిన వాళ్ళు చాలా త్వరగా ఈజీగా లవ్లో పడిపోతారు వైజాగ్తో, వేరే వాళ్ళతో కాదు.
Mm. Mm.
సో అండ్ మీరు వైజాగ్ వదిలిపెట్టి అసలు ఎందుకు వచ్చారు?
<laughs> ఆ!
అంటే ఇదే ఇంట్రెస్ట్ తోట?
అహా! నా నేను ముందు నుంచి ఫిక్స్.
ఓకే.
నేను చిన్నప్పటి నుంచి ఫిక్స్.
హ్మ్.
సినిమాలు ఎక్కడ చేస్తారు? హైదరాబాద్‌లో చేస్తారు.
హ్మ్.
నేను టెన్త్ అయిపోయాక హైదరాబాద్ వచ్చేద్దాం అనుకున్నా.
హ్మ్.
మమ్మీ లేదు ఇంటర్ చేయండి.
ఓకే.
ఇంటర్ చేశాను. ఇప్పుడు వెళ్ళిపోతా హైదరాబాద్ అన్నా.
హ్మ్.
లేదు డిగ్రీ అయ్యాక వెళ్ళంది.
హ్మ్.
సరే అని డిగ్రీ చేసి వచ్చేసాను.
ఓకే. డిగ్రీ వరకు చేసి వచ్చేసారు. మీ క్వాలిఫికేషన్ డిగ్రీయా?
డిగ్రీ ఫినిష్ చేసి నేను degree yes I've done B S c in maths, physics and chemistry.
Okay.
Last exam రాసి సేమ్ డే ఈవినింగ్ వచ్చేసా హైదరాబాద్.
హ్మ్. ఆ! అన్ <chuckles> ఏ స్కూల్ మీరు?
రిజల్ట్ కూడా రాకముందు. Kendriya Vidyalaya.
K V Vizag.
Yeah,
Okay. So అంటే మీ సిలబస్ అంతా డిఫరెంట్ ఉంటుంది. హిందీ మెయిన్ ఉంటుంది.
Hindi main.
Yeah! Hindi main ఉంటుంది. And what about your father?
My father is also teacher, Kendriya విద్యాలయలోనే, Same school.
Same school. Which subject?
Maths.
So మీకు బాగా వచ్చా మ్యాథ్స్?
చిన్నప్పుడు బాగా వచ్చేది, టచ్ పోయిన కొద్దీ ఇప్పుడు సడన్గా అయ్యేం అడగద్దు, నాకు రాదు ఇప్పుడు.
ఓకే. అంటే లైక్ ఇప్పుడు అంటే ఇప్పుడు సడెన్‌గా మిమ్మల్ని ఇప్పుడు సడెన్‌గా <laughs> ఇప్పుడు నేను మిమ్మల్ని ఏదైనా కాలిక్యులేషన్ అడిగాననుకోండి.
చిన్నప్పుడు చాలా బాగా చదువుకునేదాన్ని, ఇప్పుడు టచ్ పోయింది మొత్తం.
ఇప్పుడు సపోజ్ రెస్టారెంట్‌కొచ్చాము. ఇక్కడ ఏదైనా అడిగాననుకోండి చెప్తారా?
ట్రై చేస్తా అడగండి.
ట్రై చేస్తారా? ఇప్పుడు కాదు. ఫైనల్‌గా. ఆహ్ <laughs> ఎందుకంటే నేను కూడా వెరీ పూర్ మ్యాథ్స్‌లో.
దానికి మీరు కూడా ప్రిపేర్ అవ్వాలి.
చాలా మందికి ఆ విషయం <laughs> సో ఇదదే.
జాతి రత్నాలు, అరే జాతి రత్నాలు.
<laughs> మీరు నేను ఈవెన్ మా కింద వాచ్‌మెన్ వాళ్ళు పాపం ఐరన్ బట్టలు తీసుకొచ్చి ఎంతయిందని చెప్పేసంటే నేను ఆలోచించుకొని లేకపోతే లోపలికెళ్ళి <laughs>
One minute, keep the change. ఎందుకంటే నేను ఇప్పుడు హండ్రెడ్ నుంచి ఇప్పుడు ఫిఫ్టీ త్రీ మైనస్ చేసి ఎంత వస్తుందంటే ఎలా చెప్తారు వెంటనే టైం కావాలి, గ్యాప్ ఇవ్వండిరా.
<laughs> నేనైతే వెంటనే ఎప్పుడు అందుకే నేను మొబైల్ క్యారీ చేస్తా.
నేను వన్ మినిట్ ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది.
నేనంతే గబగబా కాలిక్యులేటర్ తీసుకొని కాల్సి చూసి
నేను అతన్ని అడుగుతాను, మీరే న్యాయంగా తీసుకొని మిగతా డబ్బులు నాకు ఇచ్చేయండి.
<chuckles> <chuckles> యాక్చువల్‌గా ఏంటంటే ఆహ్, I mean మనం చాలా గ్రేట్.
Simple.
ఎందుకంటే మనకి ఎవరైనా అమౌంట్స్ తక్కువ ఇచ్చినా గానీ we can't find it కదా!
We can find it అండి, కానీ తెలియడం ఒక ఎత్తు అయితే, తెలిసింది నోరు తెరిచి అడగడం ఇంకొక ఎత్తు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకున్న సిగ్గు మొహమాటానికి మన మనకి రావాల్సిన డబ్బులు కూడా మనం అడగలేం నోరు తెరిచి.
హ్మ్. <chuckles> yes.
You know తెలిసిన నోరు మూసుకుని okay thanks, thank you very much అని చెప్పి వచ్చేస్తాం.
జనరల్‌గా మీరు ఈ ఫీల్డ్‌కొచ్చిన తర్వాత ఆహ్, లైక్ అంటే ఆహ్, కంప్లీట్‌లీ it is అంటే మనకి అమౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఆహ్, సో ఇక్కడికొచ్చిన తర్వాత ఎప్పుడైనా మీరు చాలా వర్క్ చేసి అమౌంట్ ఎగ్గొట్టిన సందర్భాలున్నాయా మీకెవరైనా?
యాక్చువల్లీ ఉన్నాయి.
హ్మ్.
మ్మ్. మెల్లిగా నేర్చుకుంటామండి.
Mm.
I feel it's a process. Initially మనకి తెలీదు ఎలా అడగాలి, ఎప్పుడు అడగాలి, ఆ, డబ్బులు ఆఫ్టర్ వర్క్ అడగాల, అడ్వాన్స్ తీసుకోవాలా, తీసుకోకూడదా, డబ్బులు అడిగితే వీళ్ళు మనల్ని రూడ్గా అనుకుంటారా, మనల్ని బ్యాడ్ పర్సన్ అనుకుంటారా, దీనికి ఆపర్చునిటీ ఇవ్వడమే ఎక్కువ అని అనుకుంటారా, <laughs> you know బోల్డన్ని ఇన్హిబిషన్స్ ఉంటాయి.
హ్మ్. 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 <chuckles> హ్మ్. అంటే లైక్ ఆపర్చునిటీ ఇవ్వడమే. హ్మ్.
ఒక రెండు మూడు దెబ్బలు ఫట్ ఫట్ అని పడ్డాక మనమే నోరు తెరిచి అడుగుతాం.
హ్మ్. అలా పడ్డాయా? హ్మ్. ఎప్పుడు?
I think when I started off my career,
హ్మ్.
నేను వాళ్ళ ఆపర్చునిటీ ఇవ్వడమే చాలా గ్రేట్ అని ఫీల్ అయ్యాను. I still feel that I still feel grateful ఎవరైతే నాకు ఆపర్చునిటీ ఇస్తారో.
Hmm. Okay.
I feel really grateful towards them.
ఆ!
కానీ they should also pay. చాలామంది పేమెంట్స్ ఎగ్గొట్టేస్తారు.
హ్మ్.
ఆపర్చునిటీ ఇస్తున్నాం, ఎక్స్పోజర్ ఇస్తున్నాం అని చెప్తారు, but exposure will not pay your bills.
హ్మ్.
So ఆ art of asking for money, specially అప్పుడే వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చిన ఒక ట్వంటీ ఇయర్ ఓల్డ్ అమ్మాయికి it's a very big task.
హ్మ్. హ్మ్.
Guts ఉండాలి, వెళ్ళి డబ్బులు కూడా నాకు కావాలి ఆపర్చునిటీతో పాటు అని అడగడం.
<chuckles> హ్మ్.
And I think for that it took some time. And because of course my father, my mother, my sister, they've supported me in all ways. Even financially they supported me నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో.
ఓకే.
అందుకే నేను చేయగలిగాను. If they didn't pay my room rent, ఏమయ్యేది?
హ్మ్.
మూసుకొని తిరిగి వెళ్ళిపోయేదాన్ని కదా. But they supported me so much that after point నాకు అనిపించింది, నో నో నో, వీళ్ళు ఇంకా స్ట్రెస్ చేయకూడదు.
హ్మ్.
ఐ నేను anyway I'm working, might as well make money out of it అని చెప్పి that's when I started asking, నాకు నా పేమెంట్ ఉండాలి, పేమెంట్ ఇవ్వాలి.
<chuckles> హ్మ్. okay. పేమెంట్. యెస్. అంటే జనరల్‌గా మనం అడగలేము అనుకుంటాము.
యా,
కాకపోతే మన అవసరాలు కొన్ని అడిగిస్తాయి.
అవసరాలను కూడా కాదు, it's dignity of labour అండి. ఇప్పుడు మీరు ఏ మీరు ఏం చేసినా that is your your work, right?
యాహ్! హ్మ్.
You're giving something, you're you're producing content, you're going there.
హ్మ్.
దానికి ఒక వాల్యూ ఉండాలి.
Yes.
How will you get value?
హ్మ్.
The amount of money you take gives you the value in other people's eyes.
Yes.
వేరే వాళ్ళ దృష్టిలో మీరు ఇంపార్టెంట్ అయిపోతారు when you start charging a certain amount of money.
అవును.
వాళ్ళు మీ వర్క్ని కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు.
హ్మ్.
ఇది ఫ్రీగా వచ్చేసి వెళ్తుంది, ఏదో ఒకటి చేస్తుంది అనే మైండ్ సెట్ నుంచి ఈ అమ్మాయి వచ్చిందంటే ఇది గంటకి ఆ, ఇది- ఈ వర్క్ చేయడానికి ఇంత షీస్ ఛార్జింగ్ అంటే షూర్గా ఈ అమ్మాయి చేసిన వర్క్ నేను ఎడిట్ చేసి నేను నా ఛానల్లో పెడతా, because I'm putting my money there.
హ్మ్. యెస్. హ్మ్. Okay.
వాళ్ళ యాటిట్యూడ్ మారిపోతుంది.
హ్మ్.
And that's when I understood that అడగకుండా ఏది రాదు.
హ్మ్.
Even if it's opportunity, even if it's money, you have to ask.
హ్మ్.
You have to ask, but in a very అగ్రెసివ్గా, రూడ్గా కాకుండా సటిల్గా వాళ్ళకి అర్థమయ్యేలాగా, నాన్న పని చేసాం డబ్బులు కూడా ఇవ్వండి అని అడగడం నేర్చుకోవటం. I think it's a journey which every person who's come in the industry will have some time. ఆ టైంలో చాలా మంది పారాసైట్స్ ఉంటారు, లీచెస్ లాంటి వాళ్ళు ఉంటారు, who will like you know take all your money and all of that. But after point of time మీరు అది నేర్చేసుకున్నాక నోబడి, you're unstoppable ఇంకా.
ఎస్, <laughs> చాలా బాగా చెప్పారు.
అదే.
ఈ విషయంలో మటుకు మీకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇవ్వాలి. ఎందుకంటే so many girls don't know about this. చాలా మందికి మొహమాటాలు అడ్డొస్తూ ఉంటాయి అడగాలి అంటే. ఈవెన్ వాళ్ళు చేసిన వర్క్కి వాళ్ళు అడగాలన్నా కానీ వాళ్ళకి ప్రాబ్లమే. ఇలాంటివి చూసినప్పుడు definitely they will change.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.